మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక Open Plot అండి. ఇది మనకి ఉప్పల్ దగ్గరలో కాచవాని సింగారంలో సేల్కి వచ్చింది. ఇది ఒక Commercial Plot అండి. 112 Sq.yds. ఇది 3 సైడ్స్ కార్నర్ బిట్ అండి. South and east and west 3 sides కూడా మనకి రోడ్స్ ఉంటాయి. సౌత్ సైడ్ వచ్చేసేమో రన్నింగ్ రోడ్ అండి, అది 40 ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ మనకి ఈస్ట్ అండ్ వెస్ట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇది ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 21 into 41 డైమెన్షన్లో ఉంటుందండి. మంచి కమర్షియల్ బిట్ Open Plot. మనకి ఇట్లా 3 Sides Road ఉన్న ప్లాట్స్ అనేవి రేర్ అండి, అస్సలే దొరకవు. ఇది ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ఉందండి. మనకి ప్లాట్ మొత్తం వచ్చేసి 29 Lakhs చెప్తున్నారండి. So very reasonable price. And పక్కనే మెయిన్ రోడ్ కూడా ఉంటుంది. ఉప్పల్ నుండి ప్రతాప్ సింగారం వెళ్ళే మెయిన్ రోడ్ అయితే ఉందో ఆ మెయిన్ రోడ్ కూడా జస్ట్ పక్కనే కనిపిస్తూ ఉంటుంది మనకి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.